హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసుకునే అటుకుల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పది రోజుల దాకా నిల్వ ఉంటాయండి ఈ లడ్డూలు అనేవి మనకి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా కొంచెం మందంగా ఉండే అటుకులని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఈ అటుకులని వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వేయించుకుంటేనే మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుందండి. లడ్డూలు కూడా మనకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా పొడి పొడిలాడుతూ రావాలండి. అలా క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రిస్పీగా వేగిపోతే మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకి దించేసుకోవడమే. ఒక ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో ఒకటి బై ఫోర్త్ కప్పు అంటే పావు కప్పు దాకా కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. మీకు పచ్చి కొబ్బరి వేసుకోవాలనుకుంటే కొద్దిగా పచ్చి కొబ్బరిని తురుముకొని ఒక రెండు నిమిషాల దాకా ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కొబ్బరి ముక్కల్ని ఒక ఒకటి లేదా రెండు నిమిషాల దాకా ఇలా వేయించుకోండి. ఇలా కొబ్బరి ముక్కలని వేయించుకోవడం వల్ల మనకి లడ్డూలు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇదిగోండి, ఇలా వేయించుకున్నాక వీటిని కూడా కొద్దిగా చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న అటుకులని ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిగా ఇడ్లీ రవ్వలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగా రవ్వ రవ్వగా కొద్దిగా స్మూత్ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోవద్దండి. ఇలా స్మూత్గా రవ్వగా ఉంటేనే బాగుంటుంది లడ్డు అనేది మనకి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని వీటిని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. పొడి పొడిలాడేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఆయిల్ అనేది బయటకు వస్తుందండి కొబ్బరిలోది. అలా కాకుండా కొద్దిగా పొడి పొడిలాడుతూ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకే అరకప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేసేసుకొని రెండింటిని కూడా పొడి పొడిలాడేలాగా మిక్సీ పట్టుకోండి. మరి ఎక్కువ పల్స్లు ఇవ్వద్దండి. ఇలా పొడి పొడిలాడేలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. వీటిని కూడా మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ అటుకుల పౌడర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నేను స్పూన్తో కలిపి చూపిస్తున్నాను. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. మీకు స్పూన్తో కుదరకపోతే చేత్తో బాగా వీటిని రెండు మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఇదిగోండి, రెండు బాగా మిక్స్ అయిపోయినాయి మనకి ఇక్కడ.
ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని వేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను బాదం పప్పు అలాగే జీడిపప్పు పలుకుల్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నానండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకి లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే తినడానికి కూడా బాగుంటాయి. ఇలా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో బాగా ఇలా వేయించేసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా క్రిస్పీగా అయ్యేలాగా ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎర్రగా వేయించుకుంటే తినడానికి బాగోవండి, చేదొచ్చేస్తాయి. ఇలా కొద్దిగా క్రిస్పీగా వచ్చేసాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న అటుకుల బెల్లం మిక్సర్లోకి ఈ నెయ్యి డ్రై ఫ్రూట్స్ని వెంటనే వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవడం వల్ల మనకి లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టకుండా స్పూన్తో ఒకసారి ఇలా కలిపేసుకొని కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక చేత్తో ఇలా కలుపుతూ నలుపుతూ నెయ్యి అంతటిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని లడ్డూలుగా చుట్టేసుకోవడమే. ఈ లడ్డూలని వెంట వెంటనే చుట్టేసుకోవాలండి, లేదంటే ఇక్కడ మనం అటుకులు అనేవి తొందరగా డ్రై అయిపోతుందండి. అటుకుల పౌడర్ అనేది మనకి వెంట వెంటనే ఇలా లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలని చుట్టుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టుకోవడం వల్ల మనకి లడ్డూలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇక్కడ మీకు కొద్దిగా డ్రైగా అనిపిస్తే, లడ్డు చుట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటే, లేదంటే విరిగిపోతుంటే ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేడి చేసుకొని వేసేసుకోండి. అలాగైతే మీకు లడ్డూలు చుట్టుకోవడానికి ఇబ్బందిగా ఉండదండి. లడ్డూలు అనేవి ఈజీగా వస్తాయి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి అటుకుల లడ్డూలు అనేవి రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా, హెల్తీగా, అలాగే డయట్ చేసే వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చండి ఈ లడ్డూలు అనేవి. ఇందులో క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి. అంతేనండి, మనకి ఇక్కడ అటుకుల లడ్డూలు అనేవి తొందరగా రెడీ అయిపోయినాయి. అలాగే చాలా టిప్స్ చెప్పానండి ఇందులో. ఆ టిప్స్ని ఫాలో అయితే ఈజీగా ఇలా అటుకుల లడ్డూల్ని ఏ అకేషన్కైనా రెడీ చేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.